August 18వ తారీఖు సోమవారం రోజున ratri 10 తర్వాత సింహరాశి వారి ఇంట్లో jarigedi ide. తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక August 18వ తారీఖు సోమవారం రోజున సింహరాశి వారికి ఏం జరుగుతుంది, సింహరాశి వారి ఇంట్లో ఎలాంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
గోచర ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి, ముఖ్యంగా సింహరాశిలో జన్మించిన జాతకులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ప్రయోజనాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వీరు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ యొక్క వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి. అందరికీ ఒకేలాంటి ఫలితాలైతే ఈ సమయంలో లేవు. సింహరాశి వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండబోతూ ఉంది. అంటే వారి యొక్క ఫ్యామిలీని బట్టి, అలానే వారి యొక్క సమస్యలను బట్టి, అలానే వారికి ఇదివరకు చేసిన పూజల పుణ్య ఫలితాలను బట్టి కూడా వీరికి ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. అయితే కుంభరాశిలో జన్మించినటువంటి సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక సింహరాశి జాతకులకి పట్టుదల ఎక్కువగా ఉంటుంది, మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గ్రహానుసారం ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, వీరు ఎవరైనా సరే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా పూజలు చేస్తూ ఉన్నట్లు అయితే గనక అలాంటి వారికి ఇదివరకు చేసినటువంటి పూజల పుణ్య ఫలితం అనేది ఈ సమయంలో రాబోతూ ఉంది. అంటే సింహరాశి జాతకులకి పూజలు చేసి ఉన్నటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా బాగుంది.
అంటే మీరు చేసినటువంటి పూజలకి ఈ సమయంలో మీరు ఫలితాన్ని పొందే అవకాశం అని చెప్పుకోవచ్చు. సింహరాశి జాతకులకి ఖచ్చితంగా కూడా మొండి ధైర్యం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఎవరిపైనా కూడా వీరు అస్సలు ఆధారపడరు. అంటే ఎవరో వచ్చి ఏదో చేస్తారు అని, అలానే ఎవరైనా డబ్బు సహాయం చేస్తారని, ఎవరైనా ఏ విషయంలో అయినా సరే వీరు ఇది చేస్తారు అది చేస్తారు అని ఏ రోజు కూడా ఎవరిపైనా కూడా ఆధారపడి అస్సలు ఉండరు. వీరు ఏ రకమైన సిచ్యువేషన్లో ఉన్నా సరే అలానే ముందు జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. అంటే వీరికి తెలుసు ఏ సిచ్యువేషన్లో ఎవరిని కూడా వీరు హెల్ప్ అనేది అస్సలు అడగరు, ఎవరిపైన ఆధారపడి ఉండరు, నమ్మకం పెట్టుకుని ఉండరు. ఈ వీరు సొంతంగా వీరి సొంత కాళ్లపైన నిలబడాలి అనే ఆసక్తి, ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ రాశి వారు ఖచ్చితంగా వీరు సొంతంగా ఏదైనా సాధించటం కోసం కష్టపడుతూ ఉంటారు, కష్టపడి పని చేస్తూ ఉంటారు, కష్టానికి తగినటువంటి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. వీళ్ళకి ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే కానీ ఎక్కడా కూడా వీరు బలహీనపడరు. ఇంకా కష్టపడుతూనే ఉంటారు కానీ బలహీనపడరు. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ముందు జాగ్రత్త చాలా ఎక్కువగా, ఏదైనా సరే అంటే డబ్బు విషయంలో ముఖ్యంగా వీరు ముందు జాగ్రత్త పడుతూ ఉంటారు. డబ్బుని ఎవరికి కూడా అందజేయకుండా, అంటే డబ్బుని ఎవరికైనా ఇచ్చినా సరే కానీ ముందు జాగ్రత్తతో ఉంటారు. అంటే డబ్బులు లేకపోయినా ఉన్నదానికంటే ఎక్కువగా ఖర్చు పెట్టి అప్పుల పాలు ఇలాంటివి అస్సలు చేయరు. వీరికి డబ్బు విలువ చాలా ఎక్కువగా తెలుసు కనుక ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటారు తప్ప వీరు వృధా ఖర్చులు చేయటం కానీ ఇలాంటివి అస్సలు చేయనే చేయరు. ఈ రాశి వారికి డబ్బు కంటే కూడా మనుషులకు విలువని ఇస్తారు. కష్టపడే స్వభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఇతరులతో అనవసరంగా మాటలు కూడా పడవలసి వస్తుంది. ఎందుకు అంటే వీరు చేసినటువంటి మంచితనాన్ని, అలానే వీరు చేసినటువంటి మంచిని ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అంటే వీరి సింహరాశి వారికి మంచి జరిగితే ఇతరులు చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. ఎవరికైనా మంచి చెడు రెండూ ఉంటాయి. అందులో సింహరాశి వారి యొక్క మైనస్ పాయింట్ ఏమిటి అంటే ముక్కుసూటిగా మాట్లాడటం. ఎవరితో అయినా సరే ఎవరి గురించైనా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. మంచివారిని మంచి అంటారు, అలానే చెడు వారిని చెడు అని వేలెత్తి చూపిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ప్రస్తుతం అయితే ఉద్యోగం విషయంలో అయితే అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. వీరికి కోరుకున్నటువంటి ఉద్యోగం ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. కనుక ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగం విషయంలో మేలు జరుగుతుంది. అయితే రాత్రి 10 గంటల తర్వాత సింహరాశి వారి ఇంట్లో ఏం జరుగుతుంది అంటే ఒక దైవశక్తి వీరి ఇంటికి రావటం జరుగుతుంది. అంటే పూజలు చేసిన, ఎక్కువగా పూజలు చేసి ఒక దైవాన్ని నమ్ముకొని పూర్తి భక్తి శ్రద్ధలతో వారిని పూజిస్తూ వారిపైనే నమ్మకాన్ని ఉంచి వారు ఏదో ఒక రూపంలో వచ్చి మాకు మేలు చేస్తారు అని ఎవరినైతే నమ్మి మీరు పూజిస్తూ ఉన్నారో ఆ యొక్క దైవశక్తి అనుగ్రహం మీపైన ఉంటుంది. రాత్రి తర్వాత అంటే రాత్రి సమయంలో మీ ఇంట్లోకి వచ్చి ఖచ్చితంగా కూడా మీ మంచి చెడు చూస్తూ మీ యొక్క అంటే పూజకి ఫలితాన్ని ఇస్తూ అలానే మీ కష్టాన్ని తీర్చి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. కనుక అంటే ఆ దైవశక్తి మీకు అతి త్వరలోనే చాలా మంచి రిజల్ట్ని ఇవ్వబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ని మీరు పొందబోతూ ఉన్నారు. పూజలు అంటే మీరు స్వార్థం లేకుండా చేసే పనికి కానీ, అలానే మీరు ఏమీ ఆశించకుండా చేసినటువంటి పూజలు కానీ ఫలితాలు కానీ మంచి ప్రయోజనాలను ఇవ్వబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఏ రకమైన సమస్యలు కూడా లేకుండా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. సంపద అనేది ఇంకాస్త పెరుగుతూ ఉంటుంది. అలానే మీకు ఏదైనా ఒక వైపు నుండి డబ్బు అనేది వస్తుంది. మీకు మొండి బాకీ కావచ్చు, లేదా ఎవరైనా ఇవ్వాల్సినటువంటి డబ్బులు కావచ్చు, లేదా మీకు ధన ద్వారాలు అంటే తెరుచుకోవటం కానీ, నూతన ఫ్రెండ్స్ నుండి కావచ్చు, ఫ్యామిలీ నుండి కావచ్చు, మీకు డబ్బు సహాయం అయితే అందడం జరుగుతుంది. కనుక ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకోకుండానే మంచి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం ఇక simha వారికి రాత్రి సమయంలో దైవం యొక్క అనుగ్రహం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రాత్రి సమయంలో దైవానుగ్రహం మీపైన ఉండబోతుంది. అయితే మీరు చేయవలసిన దేవతారాధన వచ్చేసి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి ఆద్యం సమర్పించండి, లేదా ఓం ఆదిత్యాయ నమః అని మనస్సులో అనుకోండి. ఇష్ట దైవారాధన మేలు చేస్తుంది. ముఖ్యంగా మీరు చేసే దాన ధర్మాలకి మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇలా simha వారికి ఇష్టదైవారాధన చేయటం వల్ల మీకు ఉండే సమస్యలు అనేవి తొలగిపోతాయి. దాన ధర్మాలు ఎక్కువగా చేయటం వల్ల మంచి శుభయోగం అనేది ఉంటుంది. ఆగిపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మీపై ఉండే శని ప్రభావాలు తొలగిపోతాయి. ఈ సమయంలో విద్యార్థులు పట్టుదలతో అంటే ఏదైనా సాధించాలి అనుకుంటే పట్టుదలతో కృషి చేయండి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకున్నాం. అలానే వీరికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకున్నాం. అంటే వీరికి మంచి జరుగుతుంది. ఒక్కొక్కరికి మాత్రం కొంత ఆర్థిక సమస్యలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవకపోవటం ఇలాంటివి. అలాంటి వారు సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటంతో పాటు నవగ్రహాలకు అంటే నవగ్రహాలలో శనిదేవుణ్ణి, శని గ్రహాన్ని ఎక్కువగా పూజించండి. ప్రతి శనివారం పూజలు చేయండి. దీనివల్ల మీకు ఏమైనా దోషాలు, సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క ఫలితాలు ఏమిటి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.